ఈరోజు morning Miryalaguda 1 town SI Sudheer Kumar, 2 town incharge CI గారు నాగార్జున, తర్వాత మన ఉమెన్ పిఎస్ ఇన్స్పెక్టర్ కరుణాకర్ గారి వాళ్ళ నెట్వర్క్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మార్నింగ్ 8 ఓ క్లాక్కి ఈ నిందితుడు భానుప్రకాష్ అనే అతన్ని మనం అప్రహెండ్ చేయడం జరిగింది. ఈ భానుప్రకాష్ గత 2 సంవత్సరాలుగా ఈ కోదాడలో పాలిటెక్నిక్ చదివేటప్పుడు అతనికైన కొన్ని పరిచయాలతోటి భద్రాచలం అవతల కుంట, అక్కడి నుంచి ఇంకో 80 కిలోమీటర్ దూరంలో వేరే గ్రామాల నుంచి గంజాయి తీసుకొని వచ్చి పర్టికులర్గా ఈ హైదరాబాద్లోని పటాన్చెరు దగ్గర ఉన్న గీతం యూనివర్సిటీ, తర్వాత ఇబ్రహీంపట్నంలో ఉన్న సిద్ధార్థ కాలేజీకి సంబంధించిన విద్యార్థులకు అమ్ముతూ బాగా డబ్బులు సంపాదించడం నేర్చుకున్నాడు ఇతను. అక్కడ ఇతనికి 5,000 నుంచి 10,000 వరకు దొరికే గంజాయిని ఇక్కడ ఒక 25,000 రూపాయల వరకు కిలో అమ్మటము, దీన్ని 50-50 గ్రామ్స్గా ప్యాకెట్స్ చేసి అమ్మటం జరుగుతుంది. సో ఇతనికి ఫస్ట్ గంజాయి అలవాటు చేసినటువంటి వాళ్ళు ఇద్దరు కోదాడకు చెందిన వాళ్ళు. తర్వాత అదేవిధంగా ఇతని దగ్గర తరచుగా గంజాయి తీసుకొని సేవించే వాళ్ళు మిర్యాలగూడ డివిజన్కి సంబంధించిన ఒక ఐదుగురిని కూడా ఇతని ద్వారా మేము గుర్తించడం జరిగింది. త్వరలో వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. సో ఇతని దగ్గర ఈరోజు మీరు చూస్తున్నట్టుగా ఒక 1300 గ్రాములు, కిలో 300 గ్రాముల డ్రై గాంజా, ఒక 2,000 రూపీస్ క్యాష్, ఒక సెల్ ఫోను ఇతని దగ్గర సీజ్ చేయడం జరిగింది. సో ఈ నిందితుడు ముఖ్యంగా ఈ ధూల్పేటలో ఉన్న కొంతమందితోటి కూడా కాంటాక్ట్స్ కలిగి ఉండి ధూల్పేటలో వాళ్ళకి సప్లై చేయటము, తర్వాత ఈ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్కి వాళ్ళ రూముల దగ్గర, హాస్టల్ దగ్గర సప్లై చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇతన్ని మేము ఒక ముఖ్యమైన నిందితుడిగా గుర్తించడం జరిగింది. ఈరోజు ఇతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇతన్ని పోలీస్ కస్టడీలోకి తీసుకొని ఇతని నుంచి మిగతా వివరాలన్నీ కూడా సేకరిస్తాం. Thank you.